కలకత్తా హైకోర్టు తీర్పు ఏదైతుందో ఈ యొక్క ఇండి విపక్ష కూటమి పక్షాలకు చంపపెట్టు లాంటిది. బెంగాల్లో ఓబీసీల యొక్క హక్కులు కాలరాస్తూ ముస్లింలను దాదాపు డెబ్బై ఏడు వర్గాలను బీసీ జాబితాలో చేర్పించి అక్కడ Mamata Banerjee ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడి బీసీల యొక్క హక్కులను కాలరాస్తూ ఉంటే, నిన్న కల్కత్తా హైకోర్టు ఒక స్పష్టమైన తీర్పును మతపరమైన Reservation చెల్లుబాటు కావని, ఓబీసీల పేరు మీద ముస్లింలను ఆ జాబితాలో చేర్పించడము కేవలం ఇది మరి మతానికి సంబంధించిన రిజర్వేషన్లు మాత్రమేనని, ఓటు బ్యాంకు రాజకీయాలు లేదా కొన్ని వర్గాల మెప్పు కోసం తీసుకున్న నిర్ణయాన్ని రెండు వేల పది నుంచి ఏ ఒక్క బీసీ జాబితాలో చేర్పించినటువంటి అన్ని వర్గాలను కొట్టివేస్తూ తీసుకున్న నిర్ణయం ఏదుందో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా దాన్ని స్వాగతిస్తూ మతపరమైన రిజర్వేషన్లను ఓటు బ్యాంకు రాజకీయాలకు, ఓటు బ్యాంకు రాజకీయాలకు, ఓటు బ్యాంకు రాజకీయాలకు మతపరమైన రిజర్వేషన్లను, మతపరమైన రిజర్వేషన్లను.